चंद्रा चुलो <laughs> ಚಲೇ <laughs> చేసి వారి పిలుపురకు ముఖ్యంగా మన రాయచూటి పట్టణము మరియు మన రాయచూటి ఆరు మండలాల యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష కొరకు ఈ రోజు మనం శాంతియుతంగా శివాలయం నుంచి మనం ఇక్కడ బంగ్లా వరకు కార్యక్రమం చేయడం అయింది కేవలం ప్రజల యొక్క ఆకాంక్షను తెలపడమే కాకుండా ప్రతి ప్రభుత్వానికి మన యొక్క నాయకులకి మన రాయిచూటి అన్నమయ్య జిల్లా యొక్క ఆవశ్యకతను తెలియజేసేయడానికి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాం కావున మనం అందరము మనం వైకతాటిపై ఉన్నాం కాబట్టి మన అన్నమయ్య జిల్లాకు రాయి చుట్టూనే క్యాపిటల్గా ఉంటుంది మీరు ఏమి చింతించడం అవసరం లేదు కేవలం ప్రజలలో ఆందోళనకు గురవుతున్నారు కాబట్టి వాళ్ళకు మన యొక్క స్ఫూర్తిని నింపేదానికి ఈ కార్యక్రమం చేయబడింది గత ఇరవై నాలుగు గంటల్లో కూడా మన యొక్క భావాలను రాజకీయాలకు అతీతంగా మనము విజయవాడకు కానీ మన యొక్క రాజకీయ నాయకులకు కానీ మన యొక్క ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది అందుకే ప్రతి ఒక్కరూ ఎవరు పౌరులు ఎవరు చింతించిన అవసరమే లేదు మనం మంత్రి గారు ఆల్రెడీ విజయవాడలో ఉన్నారు అది మరి జరుగుతున్నాయి ఇది బోల్డ్ డెసిషన్ అయితే ఇంకా కాలేదు కావున మీరందరూ చింతించవలసిన లేదు ఎవరు మీరు ఏ యొక్క కార్యక్రమాలు మీరు ఆవాన్ కార్యక్రమాలు చేసుకునే అవసరమే లేదు కేవలం మీరు ప్రజల యొక్క నమ్మకాన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు గుర్తిస్తాయి కాబట్టి మీరు ఆందోళన చెందకుండా మన అన్నమయ్య జిల్లాకి మన రాయిచూడ్డునే ఖచ్చితంగా కొనసాగించేదానికి మన వైశాఖలో మేము చేస్తున్నాం కాబట్టి మీ యొక్క సూచనలు మీ యొక్క సలహాలు మాకు ఎప్పుడు ఉంటాయి కాబట్టి మరొకసారి ఈ దానికి ఇచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం